కేసీఆర్ కేసీఆర్ ఫోటో ఇంకా మీ కార్యాలయం పెట్టుకుని ప్రభుత్వం ప్రభుత్వం క్యాంప్ ఆఫీస్ లో కార్యాలయం కార్యాలయంలో కేసీఆర్ ఫోటో పెట్టుకుని ఇంకా నేను మాస్టర్ కేసీఆర్ తో ఫోటో దిగి మన ఒక సీఎం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలం అభివృద్ధి చేసినాడు ఒక మాజీ సీఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడం తప్పేటిది తప్పేంటి చెప్పు దొంగతనం చేస్తున్నావా చెప్పు అంటే ప్రజెంట్ లో వాళ్ళ ఆలోచన అనేది తెలివి లేని తెలివి తక్కువ ఆలోచన ప్రతి ఆఫీస్ సీఎం ఫోటో ఉంటది ప్రతి ఆఫీస్ లో అంబేద్కర్ ఫోటో పెట్టమని డైరెక్షన్స్ ఉన్నాయి ప్రతి ఆఫీస్ లో ప్రధానమంత్రి ఫోటో పెట్టమని ఉంటది ఇది నా ఇల్లు ఎమ్మెల్యే ఉన్నంత కాలం నా ఇల్లు నా ఫ్యామిలీ పిల్లలతో ఇక్కడ ఉండొచ్చు హరితార నివాసం వాళ్ళ కూడా కేసీఆర్ ఫోటో మార్చుకుంటే కేసీఆర్ పెట్టలేదు ఫోటో మాత్రమే ఇంకా ఆఫీస్ అని చెప్పి అంటున్నారు కేసీఆర్ ఫోటో ఉంటది ఎందుకు కూడా తప్పేంటిది ఉంటే తప్పేంటిది పెట్టుకుంటే లేకపోతే లేదు కండువ కూడా వేసుకుంటలేదని ఒక ఆరోపణ చేస్తుంది అవి బస్సు కొంటాయి కండువలు దగ్గరతో లే సంబంధం ఎగిటి ఇరవై మూడు సంవత్సరాలు రాజకీయాలలో కాంగ్రెస్ లో పనిచేసినాం టిఎన్జే ముఖ్యమంత్రి కాడికెళ్ళి ఒక ఏడు మంది ఆరు మందిలో ముఖ్యమంత్రితో టచ్ ఉన్నాం